నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ప్రస్తుతం మనతో money guru rajasekhar గారు ఉన్నారు. అండ్ అలాగే సార్తో మాట్లాడి ఆ, మనీని ఎలా మేనేజ్ చేయాలి, అప్పుల ఊబిలో చిక్కుకోకుండా ఉండాలంటే ఏం చేయాలి, అండ్ అలాగే కొన్ని బిజినెస్ ట్రిక్స్ గురించి కూడా సార్ మాటల్లో విందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, రిటైర్మెంట్ ప్లాన్స్ అనేవి ఎలా ఉంటే మంచిదంటారు?
First and foremost retirement plan చాలామందికి ఉన్నటువంటి ఇబ్బంది. ఈ రిటైర్మెంట్ ప్లాన్ అనేది ఎవరికి కావాలి? సంపాదన మొదలుపెట్టిన ప్రతి వాళ్ళకి కావాలి. ఉద్యోగం, వ్యాపారం, వ్యవహారం మీరు ఏం చేసినా సరే, whatever profession you are, you need a retirement plan. What is retirement? Retirement అంటే జనాలు చాలామంది అనుకునేది ఏంటంటే ఈ అరవై ఏళ్ళ వయసు వస్తే రిటైర్ అవుతాం. అఫ్ కోర్స్ ఇప్పుడు ఏంటంటే ఈ ఈ మధ్య కాలంలో రిటైర్మెంట్ అంటే జనాలందరికీ బాగా తెలివితేటలు పెరిగిపోయినాయి. రిటైర్మెంట్ అనేది అర్థమవుతుంది. రిటైర్మెంట్ అంటే సింపుల్గా ఎవరికైనా అర్థమయ్యే ఒక చిన్న డెఫినేషన్ చెప్తాను. నీ అవసరాలకి, నీ కుటుంబ అవసరాలకి, లేదా ఇంట్లో తినడానికి, ఉండటానికి, పిల్లలకి చదువులకి కొన్ని నెలవారీ అవసరాలు ఉంటాయి కదా, కంపల్సరీ నెలవారీ అవసరాలు, రికరింగ్ ఎక్స్పెన్సెస్. అలాంటి నెలవారీ తప్పనిసరి అవసరాలకి నువ్వు పని చేయాల్సిన అవసరం లేకపోవడమే retirement.
Okay.
I'm simplifying the thing. చాలామంది వెల్త్ ప్లానర్స్ చాలామంది చాలా చాలా డెఫినేషన్ చెప్తారు. I'm making it simple. నీ ఇంట్లోకి ఒక యాభై వేలు ఖర్చుకు కావాలి, అన్ని ఖర్చులకు యాభై వేలు కావాలి. ఈ యాభై వేలు నువ్వు పని చేయకుండా రాగలిగితే నువ్వు రిటైర్ అయినట్టు లెక్క. అంటే మనం పని చేయకుండా రావాలి అంటే ఇప్పుడు ఏమవుతుంది, మనం పొద్దున్నే లేచి నువ్వు గబగబా రెడీ అయిపోయి స్టూడియోకి వస్తావు, వీళ్ళు డ్యూటీకి వస్తారు, నేను ఎక్కడికి వెళ్తాను, ప్రతి వాళ్ళ ఆఫీసులకు, డ్యూటీలకు, షాపులకు, బిజినెస్కు వెళ్తారు. ఎందుకు వెళ్తారు? అలా వెళ్తే కానీ డబ్బులు రావు, అలా డబ్బులు వస్తే కానీ ఇంట్లో అవసరాలు తీరవు. సో ఈ అవసరాల కోసం వీళ్ళు వెళ్తున్నారు, అవసరం కోసం పని చేస్తున్నాడు. ఈ అవసరం కోసం పని చేయని స్థితి రిటైర్మెంట్. సో ఈ రిటైర్మెంట్ ఎప్పుడు కావాలి? సంపాదన మొదలుపెట్టిన మొదటి రోజు నుంచి కావాలి
అలా వస్తే ఎవరు వద్దంటారు?
కదా. సో ఇప్పుడు రిటైర్మెంట్ ప్లాన్ అంటే అరవై ఏళ్ళ తర్వాత వేసేది రిటైర్మెంట్ ప్లాన్ కాదు. నువ్వు ఎంత తొందరగా రిటైర్మెంట్కి చేరగలిగితే అంత మంచిది. ఇది ఇప్పుడు ఈ యంగ్స్టర్స్లో కొంత చాలామందిలో ఈ యొక్క తెలివితేటలు పెరుగుతున్నాయి. జాబ్తో పాటు వాళ్ళు కొంత ప్యాసివ్ వేరే ఇన్కమ్ సోర్సెస్కి వెళ్తున్నారు. ఒక వ్యాపారం కాకుండా రెండు మూడు వ్యాపారాలు చేస్తున్నారు. అంటే రెండు మూడు రకాల ఇన్కమ్ సోర్సెస్ని జనరేట్ చేస్తున్నారు. కొన్ని కొన్నిట్లో కూడా వాళ్ళ ఫిజికల్ ప్రెజెన్స్ అవసరం లేకుండా చేస్తున్నారు. These are called passive income streams. అంటే యాక్టివ్ ఇన్కమ్, ప్యాసివ్ ఇన్కమ్ రెండు రకాలు. యాక్టివ్ ఇన్కమ్ అంటే మీరు యాక్టివ్గా పనిచేస్తేనే డబ్బు వస్తుంది.
పని చేస్తేనే డబ్బులు వస్తాయి. ప్యాసివ్ ఇన్కమ్ ఏంటంటే మీ ఫిజికల్ ప్రెజెన్స్ అవసరం లేదు, మీరు పని చేయాల్సిన పని లేదు. అంటే డబ్బే డబ్బుని సంపాదిస్తుంది. డబ్బే డబ్బుని సంపాదిస్తే అది ప్యాసివ్ ఇన్కమ్ అవుద్ది, మీరు డబ్బుని సంపాదిస్తే అది యాక్టివ్ ఇన్కమ్ అవుద్ది. ఏ రోజునైతే మీ డబ్బు మీ అవసరానికి సరిపడా డబ్బును సంపాదిస్తుందో ఆ రోజున మీరు రిటైర్ అయినట్లు లెక్క. సో మరి అంత డబ్బు ఇక్కడ పూల్ అవ్వాలిగా. అంటే ఎంత డబ్బు ఉంటే అంత డబ్బు కదా సంపాదించేది.
అవును.
సో ఎంత డబ్బు ఉంటే మీకు అవసరానికి సరిపడేంత పూల్ చేయగలుగుతుంది, ఎంత డబ్బు ఉంటే సంపాదించగలుగుతుంది, అంత డబ్బు కావాలి. ఆ డబ్బు మీరు ఎంత తొందరగా జనరేట్ చేస్తారో that is your capability. So some people are there who make it in thirty, ముప్పై ఏళ్ళ వయసు కల్లా రీచ్ అయిపోతారు. కొంతమంది నలభైలో రీచ్ అవుతారు, కొంతమంది యాభైలో రీచ్ అవుతారు, కొంతమంది అరవైలో కూడా రీచ్ కారు, డెబ్బైలు ఎనభైలు కూడా రీచ్ కారు. రిటైర్ అయిపోయిన సార్ మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళి ఎక్కడో, అంటే ఇప్పుడు అనేది కొంచెం తగ్గింది, ఇదివరకైతే అకౌంట్ రాయటం, వాలంటీర్ వర్కులు చేయటం, ఏదైనా ఒక హాస్పిటల్ యొక్క డేటా ఎంట్రీ క్లబ్ క్లర్క్ కింద పనిచేయటం, రిసెప్షనిస్ట్గా పనిచేయటం, లేదా మే హెల్ప్ you బూత్లో కూర్చోవడం, ఇలాంటి పనులు చేస్తున్నాం. ఎందుకు చేయాల్సి వస్తుంది? అవసరం. అంటే you have not retired. Retirement does not come by age, retirement comes by your financial ability. So ఎలాగ వస్తుంది, దేనికి ఎంత వస్తుంది? ఇంకోటి, ఒక స్టేజ్లో రిటైర్ అయిన వాళ్ళు అంటే జనరల్గా చాలామంది ఆడియన్స్ చేసే మిస్టేక్స్ అంటే నా అబ్జర్వేషన్లో వచ్చే మిస్టేక్ ఏంటంటే, ఓ ముప్పైలో రిటైర్ అయ్యాడు ఒక వ్యక్తి. రిటైర్ అయ్యాడంటే ఇప్పుడు డెఫినేషన్ అర్థమైంది కాబట్టి ముప్పైలో ఒక వ్యక్తి రిటైర్ అయ్యాడు. వాళ్ళ అజంప్షన్ ఏంటంటే హీజ్ రిటైర్డ్ ఫర్ ఎవర్.
ఓకే.
కాదు, ఆ స్పాట్కి రిటైర్ అయ్యాడు. ఓ ముప్పై ఐదేళ్ల వయసు వచ్చేసరికి తన రిటైర్మెంట్లోంచి మళ్ళీ యాక్టివ్లోకి రావాల్సి రావచ్చు. ఎందుకంటే ఈ ఇన్ఫ్లేషన్ ఏదైతే పెరుగుతుందో, ధరలు ఏవైతే పెరుగుతున్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాభై వేలు నెలకి వచ్చేటట్టుగా తను ఏదో ఏర్పాటు చేసాడు, రిటైర్ అయ్యాడు. ఒక ఐదు సంవత్సరాలకు వచ్చేసరికి ఏమవుతుంది, ఈ యాభై వేలు సరిపోవు. ఈ యాభై వేలు కాస్త డెబ్బైకో ఎనభైకో పోతుంది. కానీ తన ఇన్కమ్ ఎంత వస్తుంది ఇక్కడి నుంచి? యాభైయే వస్తుంది. అంటే మిగతా ఇరవై ముప్పై ఏమైనట్టు మళ్ళీ సంపాదించాలి. సో ఒక స్పాట్లో రిటైర్ అయినా రెండో స్పాట్లోకి వచ్చేసరికి మళ్ళీ రిటైర్మెంట్లో నుంచి బయటకు వచ్చేసినట్టు లెక్క. సో ఈ రిటైర్మెంట్ ఫండ్ని, ఈ రిటైర్మెంట్ స్కీమ్ని కూడా తను కంటిన్యూస్గా గ్రో చేసుకుంటూ రావాలి, ప్యారలల్గా గ్రో చేసుకుంటూ రావాలి. అలా చేయగలగటం అనేది వండర్ఫుల్ ప్లాన్. అది ఒక రిటైర్మెంట్ యాక్టివిటీ. రెండవది, కొంతమందికి ఈ యాక్టివ్గా తప్పనిసరి జాబ్ చేయటం అనేది ఏది ఉందో దాంట్లోంచి తప్పనిసరి పని బయటకు వచ్చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళకి నచ్చిన పని చేయడం మొదలు పెడతారు. వాళ్ళ సరదా పని, నచ్చిన పని చేయడం. Second career. ఈ సెకండ్ కెరీర్ వాళ్ళకి ఎంజాయర్స్గా ఉండటం వల్ల ఏంటంటే వాళ్ళకి ఎక్కడ పని చేసినట్టు అనిపించదు. ఫస్ట్ కెరీర్ కంటే సెకండ్ కెరీర్లోనే ఎక్కువ డబ్బులు వస్తాయి.
Then that is also you can consider as retired. Retirement అంటే ఏం పని చేయకుండా ఎంజాయ్ చేసుకుంటూ లైఫ్ లైఫ్ ఎంజాయ్ చేస్తూ కూర్చుంటున్నాం. Now he's working also, he's enjoying life. So life enjoy చేసుకుంటూ కూర్చున్నాడు, బట్ ఇన్కమ్ వస్తుంది. That also can be considered as retirement. ఇవి కాకుండా జనరల్గా వెల్త్ ప్లానర్స్ వాళ్ళు వీళ్ళు చెప్పేది ఏంటంటే, మీకు ఎంతైతే మంత్లీ అవసరాలు ఉన్నాయో, and again this varies, year to year change అవుతుంది. కాబట్టి ఇయర్ టు ఇయర్ మళ్ళీ మనం కనీసం ఇయర్లో ఒకసారైనా కూర్చొని, బాస్ మనం ఎక్కడ ఉన్నాం, ఎక్కడికి వచ్చినాం, ఎక్కడికి పోతున్నాం అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. లేకపోతే మటుకు కళ్ళు మూసి తెరిచేంతలో you are gone అనమాట. సో పర్ మంత్ ఎంత, అలా ఇరవై సంవత్సరాలకి ఎంత కావాలి, అలా ఇరవై సంవత్సరాలకి ఎంత కావాలనే నంబర్ ఏదైతే వస్తుందో that is considered as financial freedom number, ఆర్థిక స్వాతంత్రం యొక్క నంబర్ అనమాట. ఎందుకు అది అంటే ఏం లేదు, నువ్వు ఎటువంటి బ్యాంకుల్లో వేసినా, ఎక్కడ ఎటువంటి దారుణమైన స్థితిలో నువ్వు డిపాజిట్ చేసినా ఫైవ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అయితే వస్తుంది పర్ యానం. ఆ ఫైవ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ నీ మంత్లీ ఎక్స్పెన్సెస్ని టేక్ కేర్ చేయాలి, సరిపోద్ది. కానీ అసలు నీకు అంత కార్పస్ ఫండ్ వచ్చేసరికి నువ్వు చాలా తెల్లారుతుంది విషయం. So there is another way. అంటే ఈ రెండింటిని బ్యాలెన్స్, అంటే ఒకటి ఈ ట్రాక్లో వెళ్తూ రెండోది ట్రాక్లో ఏంటంటే you should be able to generate passive income streams. Passive income passive income అంటే ఏం లేదు, నువ్వు ఫిజికల్గా పని చేయకుండా నీ డబ్బులు వస్తుంది. Let us say for suppose నా విషయంలో తీసుకుంటే నేను పన్నెండు పుస్తకాలు రాశాను. ఆ పన్నెండు పుస్తకాలు ఏదో కొద్ది గొప్ప అమ్ముడుపోతూ ఉంటాయి. So I get some amount where I'm not working. అలాగే నాకు ఆన్లైన్లో కొన్ని పెయిడ్ కోర్సెస్ ఉంటాయి, I had created them, కొనుక్కుంటూ ఉంటారు. I will be getting money, I need not work for them. Right? అలా నాకు ఒక మూడు నాలుగు యాక్టివిటీస్ ఉన్నాయి. ఈ మూడు నాలుగు యాక్టివిటీస్లో నేను ఏమీ చేయాల్సిన, అంటే నేను ఫిజికల్గా అక్కడ కూర్చోవాల్సిన పని లేదు, దాని మీద ఫోకస్ చేయాల్సిన పని లేదు, వస్తూ ఉంటుంది. ఈ వస్తూ ఉన్న అమౌంట్ ఏదైతే ఉందో ఇది నా కుటుంబ అవసరాలకి, నా జీవిత అవసరాలకి నెల సరిపడా వస్తుందా? It's a point again. అలా వస్తున్నప్పుడు I'm retired.
Okay.
So I needed work కదా. అంటే ఇంట్లో అయ్యో అద్దె కట్టాలి, అయ్యో ఈఎంఐ కట్టాలి, లేదా ఇంట్లో పిల్లల ఫీజులు కట్టాలి, లేదా వాళ్ళకి ఇది కట్టాలి, ఇది కట్టాలి, దీనికోసం నేను సంపాదించాలి. అలా అవసరానికి సంపాదించడం అనే స్టేజీ అవసరం లేకపోవడమే you are retired. So దాన్ని ఎలా ప్లాన్ చేస్తారనేది డిపెండ్స్ ఆన్ ఇండివిజువల్. ఇక్కడ ఏంటంటే చాలామంది చేసే పొరపాటు, అంటే మేబీ మా మిత్రులు యూట్యూబ్లో మిత్రులు కూడా చేసే పొరపాటు ఏంటంటే ఆర్థిక సమస్యలకి బ్లాంకెట్ ట్రీట్మెంట్ కుదరదు.
అంటే నేను ఇప్పుడు ఇదిగో ఇలా ప్లాన్ చేసుకోండి అన్నప్పుడు అది అందరికీ వర్తించేలా కుదరదు. మీ పరిస్థితి వేరు, మీ కుటుంబ అవసరాలు వేరు, మీ సంపాదన వేరు, మీ నైపుణ్యం వేరు, మీ ఫైనాన్షియల్ మీ ఫ్యూచర్ ప్లాన్స్ వేరు, మీకున్న రెస్పాన్సిబిలిటీస్ వేరు కదా, మీకున్న యాటిట్యూడ్ వేరు, మీకున్న డిజైర్స్ యొక్క ఇంటెన్సిటీ వేరు, అసలు మీకున్న రిస్క్ అపిటైట్ వేరు. ఇన్ని ఉంటాయి. వీటన్నిటి కాంబినేషన్లో నేను మీకు ప్లాన్ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు కనుక చూస్తే నా వీడియోస్లో ఏ వీడియోలో కూడా నేను ఇది సొల్యూషన్ చేసుకోండి అని నేను చెప్పను. ఎందుకు అంటే నా వీడియో చూస్తున్న వ్యక్తి ఏ స్థితిలో ఉన్నాడో తన దగ్గర గమనికలేదు, తనకు తెలియదు. సో నేను చెప్పింది తనకు వర్తిస్తుందో లేదో తెలుసుకోగలిగేటంత నాలెడ్జ్ తనకు లేదు కాబట్టి నా వీడియో చూస్తున్నాడు. ఆ వ్యక్తి ఏం చేస్తాడు, సార్ చెప్పారు పాటిద్దాం, పాటిస్తాడు, అది బ్యాక్ ఫైర్ అవుతుంది. అంతకుముందున్న స్థితి కంటే దారుణమైన స్థితికి వెళ్తాడు. అంటే ఇప్పుడు ఒక స్టేట్మెంట్ మనం ఒక సొల్యూషన్ ఇచ్చామంటే ఓ వంద మంది చూస్తే ఆ వంద మందిలో ఐదుగురికి ఆరుకు అది సెట్ అవ్వచ్చు. మరి మిగతా తొంభై నాలుగు మంది పరిస్థితి ఏంటి? వాళ్ళందరికీ బ్యాక్ ఫైర్ అవుతుంది. సో ఆ డేంజర్ ఉంది కాబట్టి నేను ఎక్కడ సభాముఖంగా వీడియోస్లో ఇది స్టేట్మెంట్ సొల్యూషన్ తీసుకోండి ఎంజాయ్ చేయండి అని చెప్పి నేను చెప్పను. అది కుదరదు, కుదరదు. భార్యకి భర్తకి సొల్యూషన్ సేమ్ సొల్యూషన్ కుదరదు. That is what I had been doing in for the last twenty five years. ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ రీసెర్చ్లో తెలుసుకున్నది ఏంటంటే ఈవెన్ భార్యకి భర్తకి కూడా ఒకే సొల్యూషన్ కుదరదు. భర్త సొల్యూషన్ నేను వెళ్ళి భార్యకి ఇచ్చి నువ్వు ఫాలో చేయంటే కుదరదు. Depends many factors. ఇప్పుడు నేను మీకే చెప్తాను, నెలకు యాభై వేలు సైడ్లో సంపాదించేయండి అమ్మా అంటారు. Who knows, చేయగలరా చేయలేరా, పాసిబిలిటీ ఉందా లేదా, అసలు మీ డే షెడ్యూల్ ఎంత బిజీగా ఉంటుంది, ఇక్కడే మీకు ఎంత టైం అయిపోతుంది, ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, అసలు ఇంట్లో ప్రెషర్స్ ఏంటి, ఇంట్లో సపోర్టింగ్ సిస్టమ్ ఉందా లేదా, అసలు మీకు అంత రిసోర్స్ ఉందా లేదా, మీకు అంత స్కిల్ సెట్ ఉందా లేదా, వీటన్నిటి బట్టి కదా నేను మీకు ప్లాన్ చెప్పాలి. ఇవేవి నాకు తెలియకుండా చేసుకో. సో this is చెప్పేవాడిది అమాయకత్వమే, వినేవాడిది అంతకంటే అమాయకత్వం. సో దయచేసి నా వీడియోస్లో బ్లాంకెట్ సొల్యూషన్స్ నా నుంచి ఎక్స్పెక్ట్ చేయకండి. అటువంటి అన్యాయం నేను చెప్పకుండా ఉంటే ఒకటే మాట, చెప్పలేదు ఇదే సొల్యూషన్. చెప్పి మిమ్మల్ని అన్యాయం చేయటం కంటే నేను ఏ మాట చెప్పకుండా ఉంటాననే భయపడటానికి I'm ready.
Okay sir, thank you so much అండి. మేము అడిగిన క్వశ్చన్స్కి మాకున్న డౌట్స్ అన్నీ క్లియర్ చేశారు. అండ్ మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు thank you so much.